ఒకసారి తీసి పెట్టుకుంటే ఎప్పుడైనా వేసుకోవచ్చు కట్ చేసి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం మన టీంకి, మన జగిత్యాల సబ్ డివిజన్ టీంకి చాలా చాలా కాంగ్రాచులేషన్ చెప్తాను. దీంట్లో డిఎస్పి రఘుచందర్ ముఖ్య రోల్ అండ్ మన CI Malyal Neelam Ravi, SI Shri Sandeep, మన HC Rajaiah, PC Tirumal, Raju and Vinod వాళ్ళ పాత్ర చాలా ముఖ్యం ఉంది. సో ఈరోజు మన ఈ జిల్లా నుంచి డ్రగ్స్ను తొలగించే ప్రయత్నంలో మన పోలీస్ వాళ్ళు 12 కేజీ గాంజా ఆరుగురు మందితోని పట్టుకున్నాం. సో దీంట్లో ఇప్పుడు మన కస్టడీలో 5గురు ఉన్నారు అండ్ ఇంకా ఒకరు అబ్స్కాండెడ్ ఉన్నారు. వాళ్ళు అందరూ గాంజా ఈ ఏఓబి నుంచి కొన్నారు. ఇక్కడ ఎక్కువ డబ్బులుతోని వాళ్ళు అమ్మడానికి ఇక్కడ వచ్చారు. అదే క్రమంలో మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది అండ్ మన టీం అక్కడ వెళ్ళి వాళ్ళకి అప్రహెండ్ చేశారు. ఇది యాంటీ డ్రగ్ క్యాంపెయిన్లో మనం చాలా ప్రయత్నం చేస్తున్నాము. ఇది ఒకటి డెటరెన్స్ తోని మనం డెటరెన్స్ ఉండాలా, దీనికోసం మనం ఈ ఇన్ఫర్మేషన్ బేస్డ్ ఆన్ మన ఇన్ఫర్మేషన్తో మనం ఈ అక్యూజ్ ఉన్నారు, ఇక్కడ ఎవరైనా గాంజా సెల్ చేస్తున్నారు, ఇక్కడ వాళ్ళకి పట్టుకున్నాము. ఇంకా మన తరఫు నుంచి చాలా అవేర్నెస్ ప్రోగ్రామ్ కూడా జరుగుతుంది. మన SI level, SCI level, DSP level, SP, నేను కూడా స్వయంగా ఈ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్లో విలేజెస్తో అక్కడ మనం అవేర్నెస్ ప్రోగ్రామ్ క్రియేట్ చేస్తున్నాం. ఇంకా ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్లో మనం ఏడీసీ ఒకటి యాంటీ డ్రగ్ కమిటీ కూడా ఎస్టాబ్లిష్ చేస్తున్నాం. సో ఇంకా దీంట్లో ఈ కేసులో ఈ A1 ఒక అతను ఉన్నారు. ఈజ్ 2021లో కూడా వాళ్ళ మీద ఒక కేసు అయింది. ఎటపాక జిల్లాలో, ఏపీలో. సో ఇంకా మనం మన ప్రయత్నంలో ఈ ప్రీవియస్ అఫెండర్ ఎవరెవరు ఉన్నారో వాళ్ళ మీద ఎక్కువ నిఘా పెడుతున్నాము. అండ్ వాళ్ళు ఏమేమి వాళ్ళకి యాంటిసిడెంట్ ఉన్నాయి, వాళ్ళు ఏమేమి చేస్తున్నారు వాళ్ళ మీద కూడా మన నిఘా ఉన్నాయి. అండ్ మన మీడియా మిత్రులతో కూడా మనకి అదే ఒకటి వినక్తి, మీరు కూడా మన ఈ అవేర్నెస్ ప్రోగ్రాంలో మన సహకార్యం ఇచ్చేసేయండి. ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ ఎక్కువ మీ తరఫు నుంచి కూడా స్ప్రెడ్ చేయండి. Thank you.
A vehicle వస్తాయి? వెహికలా దేంట్లో వేసుకెళ్ళాను?
2 wheelers, 5 wheelers, 2 wheelers,
మనకి ఈ గాంజాతో పాటు ఈ 2 wheelers, 2 bikes and 5 mobiles కూడా మనం సీజ్ చేసాము.
ఏ ప్రాంతం? ఎక్కడ? కొడిమ్యాల?
పూడూరు విలేజ్
ఎక్కడి నుంచి ఎక్కడికి తరలిస్తున్నారు? కిధర్ సే కిధర్ సప్లై?
వాళ్ళు ఏఓబి నుంచి ఇక్కడ తీసుకొచ్చారు. సో ఇక్కడ మన దగ్గర మన జిల్లాలో ఇక్కడ అందరూ మెయిన్లీ కన్జ్యూమర్స్ ఉంటారు. So there is no production మన జిల్లా, మన ఇన్ఫర్మేషన్ ప్రకారం there is no production in of ganja. So బయట నుంచి ఏఓబి నుంచి, మహారాష్ట్ర నుంచి, అక్కడి నుంచి ఇక్కడ కొన్ని ఇక్కడ అమ్ముతున్నారు. సో అదే ఇన్ఫర్మేషన్తో మనం వర్క్ చేస్తున్నాం. ఎమో ఎంత
గాంజా
ఎట్లా గాంజాకి ఏంటిది ఎమో, వాళ్ళు అక్కడి నుంచి బైక్, ఇక్కడి నుంచి బైక్లో వెళ్తారు, బైక్ ఇట్లా బైక్లోని తీసుకొని ఇక్కడ అమ్మేస్తున్నారు. ఇట్లా ఏం పెద్ద ఏమో లేదు, బట్ ఈ they are using various transport mode కూడా, వేరియస్ ట్రాన్స్పోర్ట్ మోడ్ కూడా యూజ్ చేస్తున్నారు. కొంతమంది బస్తోని తీసుకొస్తారు, కొంతమంది ఇది ట్రైన్ కూడా వాడుతున్నారు. సో మన దగ్గర ఎంత పెద్ద స్టేషన్ ఏం లేదు. సో ముఖ్యంగా ఇదే రూట్, ఇది బైక్తోని వాళ్ళు బైక్తోని వెళ్తారు అండ్ బైక్తోని తీసుకొస్తారు. ఇక్కడ 25 kg, 25,000 per kg.
వాళ్ళు అక్కడ తీసుకొస్తున్నారు.
సో అది వెరిఫై చేద్దాం ఒకసారి. ఇంత total మన దగ్గర 3 lakh worth ఇప్పుడు గాంజా ఉంది, 12 kg ganja.
3 lakhs worth Suspect.
Suspect ఎవరైనా ఉంటే వాళ్ళ మీద మనము ప్రయోగం చేయొచ్చు. అది ఆల్రెడీ మనం 1-2 కేసెస్లో మనం ట్రై చేసాము, చాలా ఉపయోగ ఫుల్ ఉంది ఇది.
సార్, జగిత్యాల టౌన్లో ఏ ఏరియాలో కన్జ్యూమ్ అవుతుంది మనం ఐడెంటిఫై?
మనకి we think that town area is more consumer ఇట్లా లేదు. మనకి ఇప్పుడు ఊర్లో ఈ విలేజెస్ కూడా ఇప్పుడు చాలామంది దీనికి వాడుతున్నారు. సో అక్కడ కూడా మనం దృష్టి పెట్టాలి. So not only in town, it is being use in villages also.